ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల డిసెంబర్ 4వ తేదీన గురువారం నాడు పౌర్ణమి తిథి ఏర్పడింది. ఈ మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలలో లక్ష్మీ వారాలుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం నాడు పౌర్ణమి తిథి ఏర్పడడం చాలా విశేషమని చెప్పుకోవచ్చు. చాలా అరుదైన రోజు కూడా. ఈ సంవత్సరంలో ఇదే ఆఖరి పౌర్ణమి కూడా. అయితే ఈ వీడియో మీకు కంటపడింది అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన పౌర్ణమి అనేది మళ్ళీ రాదు అని కూడా చెప్పుకోవాలి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఈ పౌర్ణమి తిథి రోజున ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీకు కోట్లు దూసుకుని వస్తాయండి. ఇక మీ సంపాదన అనేది విపరీతంగా పెరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో దిష్టి వేసుకుని కూర్చుంటుంది. మీకు కావాల్సినంత ఐశ్వర్యం కూడా ఇస్తుంది. ఎవరైతే గుర్తుపెట్టుకొని ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఇక మీ సుడి తిరిగిపోతుంది. ఇక మీకు అంతా కూడా మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చండి. ఈ వస్తువులు చాలా మంగళకరమైన వస్తువులండి. చాలా అద్భుతమైన ఫలితాలు కూడా కలుగుతాయి. కాబట్టి ఈ వస్తువులు మీ ఇంటికి తెచ్చుకోండి. అయితే ఈ కూరల పౌర్ణమి రోజున ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల డిసెంబర్ 4వ తేదీన లక్ష్మీ గురువారం నాడు మార్గశిర పౌర్ణమి ఏర్పడింది. అయితే ఈ రోజున విశేషంగా అమ్మవారిని ఆరాధించుకోండి. లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని ఆరాధించుకోవాలి. అలాగే సాయంత్రం సమయంలో ఖచ్చితంగా చంద్రుణ్ణి పూజించుకోవాలి. ఈ రోజున కోర్లాదేవికి ఇష్టమైనటువంటి వంటలండి కుడుములు, మినప రొట్టెలను నైవేద్యంగా సమర్పించి కుక్కలకు ఆహారంగా ఇవ్వడం ద్వారా విశేషమైన ఫలితం అనేది ఉంటుంది. యమధర్మరాజు ఆశీస్సులు పొందినటువంటి చిత్రగుప్తుడి సహోదరి వంటి కోర్లాదేవి సంతోషిస్తుంది. ఆపద ముత్తు దోషాలు లేకుండా చేస్తుంది. అలాగే అష్ట ఐశ్వర్యాలు కలగజేస్తుంది. కాబట్టి ఈ గురువారం మార్గశిర పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవిని పూజించి అఖండ ఐశ్వర్యం సులభంగా పొందండి. కాబట్టి పూజ చేసే ఆడవారు ముందుగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. విశేషంగా ఈ మార్గశిర పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరు కూడా ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపుని కలిపి స్నానం చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తు కూడా వేసుకోండి. పౌర్ణమి తిథి నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వేస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక పూజ చేసే ఆడవారు కాళ్ళకి పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని పసుపు రంగు వస్త్రాలు ధరించి లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించుకోండి. ఈ పౌర్ణమి రోజున ఏ స్త్రీ అయితే కాళ్ళకు పసుపు రాసుకొని పాపెట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో అష్టదళ పద్మం ముగ్గు వేసి లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టుకుని ఈ శక్తివంతమైన పౌర్ణమి నాడు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూమిపైకి వస్తుంది అంటారు. కాబట్టి ఈ పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని గులాబీ పుష్పాలతో అందంగా అలంకరించి దీపారాధన చేస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక ఈ సంవత్సరం అంతా భోగ భాగ్యాలు కలిసి వస్తాయి. పూజ గదిలో అక్షంతలు సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగచెమ్ముకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి పూజ గది ఈశాన్య మూలలో పెట్టుకోండి. ఆవునేతితో రెండు దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఈ పౌర్ణమి తిథి నాడు ఆవనేతితో దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలు, అప్పులు, బాధలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై వెళ్ళవెళ్ళ ఉంటుంది. విశేషంగా ఈ రోజు దీపారాధన చేసేవారు మట్టి ప్రతిమలో కానీ పిండి ప్రతిమలో కానీ వెలిగిస్తే చాలా మంచిదండి. పూజలో వెలిగించే దీపం కుందులకు కుంకుమ బొట్టు పెట్టి దీపాలు పూలతో అలంకరించి దీపంపై అక్షంతలు వేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఇక లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదించండి. ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. పౌర్ణమి రోజు ఎవరైతే పాలు పొంగిస్తారో అలాంటి వాళ్ళ ఇళ్లల్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మీదేవియో నమః అనే మంత్రాన్ని చదవండి. విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. మీకున్న ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ధనం దోసుకొని వస్తుందండి. కోటి రూపాయలు దొరుకుతాయి. కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దారిద్ర బాధలు, సమస్యలన్నీ కూడా పోయి ఇక మీ సుడి తిరిగిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎవరి ఇంట్లో అయినా సరే కష్టాలు రావడానికి ముఖ్యమైన కారణం ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవడమే. చాలామంది ఏంటంటే ఇంటిని పరిశుభ్రంగా ఉంచకపోవడం వల్లనే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టడం ఇష్టం ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పరిహారాలు, హోమాలు చేసేవారు చాలామంది ఉన్నారు. కానీ అవేమీ అవసరం లేకుండానే ఈ కూరల పౌర్ణమి రోజున ఈ ఒక్క వస్తువును తెచ్చుకుని ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులభంగా పొందవచ్చు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ రోజున ఎదురుతో చేసిన చేటను తెచ్చి మీ ఇంట్లో పెట్టుకోండి.
ఇక ఈ సంవత్సరం అంతా కూడా అమ్మవారు మీ ఇంట్లో కొలువై తీరి ఉంటారు. ఇక మీకు ధనధాన్యాలు భోగభాగ్యాలు కలగజేస్తుంది. వాటికి ఎటువంటి లోటు లేకుండా కూడా చేస్తుంది. కాబట్టి ఎదురుతో చేసిన చేటును ఈ కూరల పౌర్ణమి రోజు తెచ్చుకుని మీ ఇంట్లో పెట్టుకుంటే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే చెట్టు అంటే అమ్మవారి స్వరూపం. కాబట్టి ఈ పౌర్ణమి రోజున చేటను మీ ఇంట్లో ఉంచుకుంటే ధనధాన్యాలకు లోటు రాకుండా కేవలం ఇంట్లో తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం మాత్రమే కాదండి, ఆ చేటలో బియ్యం చెరగడానికి ఉపయోగించాలి. ఈ రోజుల్లో బియ్యంలో రాళ్ళు ఉండవు, అయినా సరే ఆ బియ్యాన్ని ఒక్కసారైనా సరే మీ ఆ చేటలో వేసి అలా చెరిగిన తర్వాత వండుకుంటే చాలా మంచిదండి. ఇది మన పురాతనమైన సాంప్రదాయం కూడా. ఇలా ఎదురుతో చేసిన చేటను మన పూర్వీకులు తప్పకుండా ఇంట్లో ఉంచుకునేవారు కూడా. ఈరోజు తెచ్చుకుని మీ ఇంట్లో ఉంచుకోవడం వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుంది. మన పెద్దలు చేటును ఎంతో జాగ్రత్తగా చూసుకునేవారు. దీనిని లక్ష్మీప్రదంగా కూడా చాలా శుభప్రదంగా ఉంచుకునేవారు కూడా. ఇలా ఎదురుతో చేసిన చేటును ఎవరైతే ఈ కూరల పౌర్ణమి రోజున తెచ్చుకుని ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తక్షణమే ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక ఆ తర్వాత వస్తువు ఏమిటి అంటే కల్లుప్పు అండి, రాళ్ళ ఉప్పు. ఉప్పు అనేది సముద్రం నుండి పుడుతుంది. సముద్రం అంటేనే లక్ష్మీదేవి పుట్టినిల్లు. ఎవరైతే ఈ పౌర్ణమి రోజున కల్లుప్పును ఇంటికి తెచ్చుకుంటారో అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి ఎవరైతే తమ ఇంట్లోకి లక్ష్మీదేవి నివాసనం ఉండాలని భావిస్తున్నారో వారు ఈ పౌర్ణమి రోజు కనీసం కల్లుప్పు ప్యాకెట్నైనా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉప్పు ఉన్నా సరే ఈరోజు తెచ్చిపెట్టుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి వచ్చేస్తుందండి. ఉప్పు ఇంటికి తెచ్చుకోవడం వలన మీకున్న అప్పులు బాధలన్నీ తీరిపోతాయి, ఐశ్వర్యం పెరుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో దిశ వేసుకుని కూర్చుంటుంది. ఆమె యొక్క కృప కటాక్షాలు ప్రాప్తించేలాగా కూడా చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పకుండా ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉందండి అయినా పర్వాలేదండి, ఒక చిన్న కల్లుప్పు ప్యాకెట్నైనా సరే ఇంటికి తెచ్చుకోండి. తర్వాత ఆ ఉప్పు ప్యాకెట్ను మీ పూజ మందిలో ఒక గంట సేపు ఉంచేయండి. ఆ తర్వాత ఆ ఉప్పును తీసేసి మీ వంటల్లో, మీ వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోండి. లేదు ఫ్యూచర్లో పరిహారాలకు వాడుకుంటాము అని అనుకునేవారు పరిహారాల కోసం కూడా వాడుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ ఉప్పును వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోండి. ఎందుకంటే పరిహారాలకు అప్పటికప్పుడు తెచ్చుకున్న ఉప్పుతోనే చేస్తేనే మీకు ఫలితం అనేది త్వరగా వస్తుంది. కాబట్టి ఆ ఉప్పును వంటల్లో వాడుకోండి. లేదు మేము పరిహారాల కోసమే దాచుకుంటాం అంటే దాచుకోవచ్చు, తప్పేమీ లేదు. ఎలా అయినా సరే ఈ కూరల పౌర్ణమి రోజు మాత్రం ఖచ్చితంగా ఉప్పును కొని తెచ్చి మాత్రం ఇంట్లో పెట్టుకోండి.
ఖచ్చితంగా ఆ రిజల్ట్ మీరే చూస్తారు. అలా తెచ్చుకోవడం వల్ల అష్ట ఐశ్వర్యాలు వస్తాయి, తిన్నా తరగని ఆస్తి వస్తుంది, మీ సంపాదన పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈ పౌర్ణమి రోజున తెచ్చుకోవాల్సిన తర్వాత వస్తువు ఏమిటి అంటే మినుములు అండి. ఈ పౌర్ణమి రోజున మినపగుళ్ళను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి అనేది జరుగుతుంది. మినపగుళ్ళు అనే కాదు, ఈ రోజున మినుమును కొని తెచ్చుకున్న లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి కూడా. కోటి రూపాయలు సంపాదించి యోగాలు వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు అనుకోవచ్చు నిజమేనా అని. ఖచ్చితంగా ఈ పౌర్ణమి రోజున మీరు మినపగుళ్ళు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మినపగుళ్ళు గురించి అందరికీ తెలుసు. మినపగుళ్ళు మనం ఆహారంగా తినడానికి వాడుతూ ఉంటాం. మీ ఇంట్లో ఆల్రెడీ మినుములు ఉన్నా పర్వాలేదు, ఈ పౌర్ణమి రోజు కనీసం ఒక పావు కేజీ మినుములను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుని, ఇలా పావు కేజీ కానీ అర కేజీ కానీ ఎన్నో ఒకటని మీ స్తోమతను బట్టి ఖచ్చితంగా మినపగుళ్ళను మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. మీ అవసరాన్ని బట్టి ఈ పౌర్ణమి రోజు ఎంతో కొంత మీరు మినుములు కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు శుభం చేకూరుతుందండి. శుభకార్యాలు జరుగుతాయి, తరతరాల వరకు సంపద మీ ఇంటికి వస్తుంది. ఇక ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కూడా మీకు కలుసుబాటు అనేది ఉంటుందని కూడా చెప్పుకోవాలి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఖచ్చితంగా మినుములు కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత మంచి శుభ ఫలితాలు కూడా పొందండి. ఇలా తెచ్చుకునే మినుములను వంటల్లో వాడుకోండి. అలాగే ఈ పౌర్ణమి రోజున తెచ్చుకోవలసిన తర్వాత వస్తువు ఏమిటి అంటే బెల్లం అండి. బెల్లం గురించి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. బెల్లం ఎప్పుడు ధనాన్నే సూచిస్తుంది, ధన ద్వారాలు తెరుచుకునేలాగా కూడా చేస్తుంది. లక్ష్మీ అమ్మవారికి బెల్లం అంటే ఎంతో ప్రీతి. కనుక ఈరోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే ఇక మీకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక భోగ భాగ్యాలతో మీరు తలదూకుతూ ఉంటారని కూడా చెప్పుకోవాలి. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. 20 రూపాయలు పెడితే ఒక బెల్లం కుంది వచ్చేస్తుంది. ఆ బెల్లం కుందిని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ జీవితం మారుతుంది. బెల్లంలాగా మీ జీవితం కూడా మధురంగా మారుతుంది కూడా. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి మీకు కావాల్సినంత ధనాన్ని ఇస్తుందని కూడా చెప్పుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా బెల్లాన్ని కొని తెచ్చుకోండి. కనక వర్షం కురిపిస్తుంది, తిరిగిలేని రాజయోగం పడుతుంది, కోటి రూపాయలు సంపాదించి యోగాలు వస్తాయి. అంతేకాదండి, ఈ పౌర్ణమి రోజు యాలకులు కొని ఇంటికి తెచ్చుకున్న చాలా మంచి అనేది జరుగుతుంది. ఇక మీకున్న కష్టాలు, నష్టాలు, దారిద్ర్యాలన్నీ కూడా తుడిచిపోతాయి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఎందుకంటే యాలకులు అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి యాలకుల నుంచి వచ్చే సువాసన అన్నా కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. యాలకుల సువాసన ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుందట. కనుక ఈ రోజున యాలకులు కూడా కొని ఇంటికి తెచ్చుకోండి.
ఇలా ఈ రోజున ఎవరైతే యాలకులను కొని ఇంటికి తెచ్చుకుంటారో, అంటే మనం పెద్దగా వాటికి కేజీలు కేజీలు తెచ్చుకునే అవసరం ఏమీ లేదు. ఒక 5-10 రూపాయలు పెడితే ఒక ప్యాకెట్ వచ్చేస్తుంది. చిన్న చిన్న ప్యాకెట్లు ఉంటాయి కదండి, ఆ ప్యాకెట్ని కొని తెచ్చుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయండి అనుకున్నా పర్వాలేదండి, ఒక 5 రూపాయలు పెడితే ఒక యాలకుల ప్యాకెట్ వస్తుంది. కాబట్టి ఈరోజు యాలకులు కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల ఆ యాలకులు వెంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇక మీకు కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, ధనలాభం కలుగుతుంది. మీరు తెచ్చుకునే యాలకుల నుండి ఒక 3 యాలకులను తీసి మీ పూజా మందిరంలో దీపం వెలిగించి, అంటే ఈరోజు పూజ చేస్తారు కదండి, ఆ పూజ చేసే దీపంలో ఆ 3 యాలకులు వేసి అలా వేస్తే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. ఉప్పు, మినుములు, చాట, బెల్లం, యాలకులు, మనం మొత్తం 5 వస్తువుల గురించి చెప్పుకున్నాం. ఆ వస్తువుల్లో మీకు కనీసం 2 వస్తువులైనా తెచ్చుకోండి. ఇప్పుడు చెప్పుకున్న ఈ 5 వస్తువుల నుండి కావాల్సిన మీకు అవసరాన్ని బట్టి 2 తెచ్చుకుంటే సరిపోతుంది. అలా తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీరు వద్దన్న ఐశ్వర్యం వస్తుంది, ధనద్వారాలు తెరుచుకుని ధనం దూసుకుని వస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజున ఎవరైతే 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో దిష్టి వేసుకుని కూర్చుంటుంది. ఇంకా మంచి శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు చెప్పుకున్న వస్తువుల్లో కనీసం ఒక్క వస్తువునైనా తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఆ అమ్మవారి యొక్క కృప మీ మీద ఉంటుందండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.